ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan Kalyan గారు ప్రస్తుతం దేశవ్యాప్త రాజకీయాల్లో హాట్ టాపిక్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇటీవలే ఫిబ్రవరిలో తమిళనాడులో షష్ఠ షణ్ముఖ యాత్ర చేపట్టారు pawan Kalyan గారు. ఈ యాత్రలో భాగంగా పళని కొండపై వెలసిన సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్నారు pawan Kalyan గారు. ఈ సందర్భంగా అక్కడి భక్తులు పళని నుంచి తిరుపతికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, రెండు మూడు బస్సులు మారాల్సి వస్తుందని pawan Kalyan గారి వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. Tamil Nadu state Kandan charitable trust, Palani town citizen forum సభ్యులు ఈ విషయంపై ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారి చేతికి వినతి పత్రం అందించారు. ఇక pawan Kalyan గారి విషయాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లగా ఆయన అరగంటలోనే అనుమతి ఇచ్చినట్లు pawan Kalyan గారు తెలిపిన విషయం తెలిసిందే. దీంతో తిరుపతి పళని మధ్య ఆర్టీసీ బస్సు సర్వీసు ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ deputy cm pawan Kalyan గారి చేతుల మీదుగా Tirupati Palani R T C bus service గురువారం ప్రారంభమైంది. దీంతో భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తమిళనాడులోని పళనిలో pawan Kalyan గారికి భారీగా పూజలు చేస్తున్నారట. అక్కడి వారికి వారికి చేసిన సహాయాన్ని గురించి pawan Kalyan గారికి పూజలు చేస్తున్నారట. దీంతో ఒక్కసారిగా హోరెత్తిందట తమిళనాడు వీధులు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు. మరోవైపు pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర deputy cm హోదాలో ప్రజలకు సేవలు అందిస్తూ వెళ్తున్నారు.